హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Mahadeva Creations. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ప్రపంచంలో రెండు వందల కోట్ల మందికి పైగా యూట్యూబ్ వీడియోలు చూస్తున్నారు. యూట్యూబ్ ద్వారా ఏటా వంద కోట్లకు పైగా డబ్బు సంపాదించేవారు ఈ ప్రపంచంలో ఉన్నారు. అలా డబ్బు సంపాదించే వారిలో మీరు చేరాలంటే మీరు కొన్ని రూల్స్ పాటించాలి. మీ సొంత వీడియోలను మాత్రమే అప్లోడ్ చేయాలి. యూట్యూబ్ చెప్పిన రూల్స్ పాటించాలి. మీకు ఫేస్బుక్, ట్విట్టర్, జీమెయిల్ అకౌంట్లు ఉంటే ఎంతో ప్రయోజనం ఉంటుంది. ఇక ఆలస్యం ఎందుకు? ఎలా సంపాదించాలో ఏమాత్రం అయోమయం లేకుండా పూర్తి వివరాలు తెలుసుకోండి. ఫాలో అయిపోండి. ఇలా చేయండి. ముందుగా గూగుల్లో సైన్ ఇన్ అవ్వండి. మీ జీమెయిల్ అకౌంట్ ఐడియే గూగుల్ ఐడి కూడా, అదే యూట్యూబ్ ఐడి కూడా. ఆ ఐడి పేరే మీ యూట్యూబ్ ఛానల్ పేరు కూడా. ప్రస్తుతానికి అదే పేరుతో మీరు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయవచ్చు. భవిష్యత్తులో పేరు మార్చుకోవచ్చు. యూట్యూబ్లో సైన్ ఇన్ అయిన తర్వాత రైట్ సైడ్ టాప్లో అప్లోడ్ బటన్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేసి మీ మొదటి వీడియోని అప్లోడ్ చేయండి. మీ వీడియోకి టైటిల్ ఇవ్వండి. పూర్తిగా అప్లోడ్ అయిన తరువాత పబ్లిష్ ఆప్షన్ క్లిక్ చేయండి. ఎన్ని వీడియోలైనా ఇలాగే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఏ వీడియో అయినా మీరు స్వయంగా తీసినదే, మీ సొంత వీడియో అయి ఉండాలి. మీ ఇంట్లో పిల్లల డ్యాన్సులు, పాటలు పాడేవి, ఇంట్లో పిల్లలు కుక్కలతో ఆడుకునేవి, చుట్టుపక్కల ఉండే పక్షులు, వంటలు, బొమ్మలు వేయడం, టూరిస్ట్ ప్లేస్లు, సినిమాలపై రివ్యూలు, ఇలా ఏవో ఒకటి మీరే స్వయంగా షూట్ చేసి ఆ వీడియోలను మాత్రమే అప్లోడ్ చేయాలి. వేరే వాళ్ళ వీడియోలను అప్లోడ్ చేయకూడదు. మీరు పబ్లిష్ చేసిన వీడియోలు మీ యూట్యూబ్ ఛానల్లోని వీడియో మేనేజర్ ఫోల్డర్లో కనిపిస్తాయి. W W dot YouTube dot com slash my dash videos. ఆ వీడియోలకు యూట్యూబ్ మేనేజ్మెంట్ యాడ్స్ జత చేస్తుంది. తద్వారా యాడ్స్పై వచ్చే రెవెన్యూలో సిక్స్టీ శాతం మీకు ఇస్తుంది. ఇలా జరగాలంటే రెండు కండిషన్లు ఉన్నాయి. ఏడాదిలో మీకు సొంతంగా వెయ్యి మంది సబ్స్క్రైబర్లు ఉండాలి.
మీ వీడియోల మొత్తం వ్యూస్ నాలుగు లక్షల నిమిషాలు ఏడాదిలో పూర్తవ్వాలి. ఈ రెండు కండిషన్లు పూర్తవ్వడానికి మీకు కనీసం రెండు నెలల నుంచి ఏడాది పడుతుంది. మీరు మంచి వీడియోలు పెడితే త్వరగా టార్గెట్ చేరుకుంటారు. వారానికి కనీసం మూడు వీడియోలైనా పోస్ట్ చేస్తే మంచిది. మీరు టార్గెట్ చేరుకున్నది లేనిది అనలిస్ట్స్ ఫోల్డర్లో చూసుకోవచ్చు. టార్గెట్ చేరుకున్నాక మీరు యాడ్స్ ప్లే అయ్యేందుకు అప్లై చేసుకోవచ్చు. ఇందుకోసం మీరు గూగుల్ యాడ్సెన్స్ అకౌంట్ను క్రియేట్ చేసుకోవాలి. ఇది ఫ్రీగానే క్రియేట్ చేసుకోవచ్చు. ఈ అకౌంట్ క్రియేట్ చేసుకుంటే మీకు ఓ ఐడి నెంబర్ను యాడ్సెన్స్ ఇస్తుంది. ఆ ఐడిని కాపీ చేసి యూట్యూబ్ అకౌంట్లోని మోనిటైజేషన్ ఆప్షన్లో ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఓ వారంలో యూట్యూబ్ నుంచి మీకు మెయిల్ వస్తుంది. ఆ మెయిల్ వచ్చినప్పటి నుంచి మీ వీడియోలకు యాడ్స్ ప్లే అవుతాయి. తద్వారా మీకు మనీ రావడం మొదలవుతుంది. యూట్యూబ్ ద్వారా మీరు ఎంత సంపాదించింది యూట్యూబ్ ఛానల్లో కనిపించదు. అది తెలియాలంటే మీరు మీ యాడ్సెన్స్ అకౌంట్లోకి వెళ్ళి చూసుకోవచ్చు. యాడ్సెన్స్ అకౌంట్లో మీ సంపాదన తొంభై డాలర్ అంటే ఆరు వేలకు పైగా దాటగానే గూగుల్ అకౌంట్లో మీరు ఇచ్చిన మీ సొంత అడ్రస్కి గూగుల్ నుంచి ఆరు అంకెల కోడ్ ఒకటి పోస్ట్ రూపంలో వస్తుంది. ఆ కోడ్లో ఉన్న ఆరు అంకెల కోడ్ని మీరు యాడ్సెన్స్ అకౌంట్లో ఎంటర్ చేయాల్సి ఉంటుంది. కోడ్ ఎంటర్ చేశాక వెంటనే మీ bank account name, number, I F S C వంటి వివరాల్ని యాడ్సెన్స్ అడుగుతుంది. వాటిని కూడా యాడ్సెన్స్ అకౌంట్లో ఇవ్వాల్సి ఉంటుంది. బ్యాంక్ అకౌంట్ వివరాలు ఇచ్చాక మీ సంపాదన వంద డాలర్లు ఏడు వేలకు పైగా అవ్వగానే సింగపూర్లోని గూగుల్ బ్రాంచ్ నుంచి మీ బ్యాంక్ అకౌంట్లోకి ఆ డబ్బును వంద డాలర్లను పంపిస్తుంది గూగుల్. ఆ డబ్బు మీ అకౌంట్లో క్రెడిట్ అవ్వడానికి ఓ వారం పడుతుంది. ఇలా ప్రతిసారి వంద డాలర్లు అవ్వగానే ఆటోమేటిక్గా మనీ మీ అకౌంట్లోకి వచ్చేస్తుంది. ఈ మొత్తం ప్రాసెస్లో మీ యూట్యూబ్ ఛానల్ పేరు, మీ బ్యాంక్ డీటెయిల్స్, మీ ఇతర వివరాలు ఏవైనా ఎప్పుడైనా మీరు మార్చుకునేందుకు వీలుంది. గూగుల్ వంద శాతం పక్కాగా పనిచేసే కంపెనీ. అందువల్ల పైన చెప్పిన యూట్యూబ్ రూల్స్ కూడా మీరు పక్కాగా పాటించాల్సి ఉంటుంది. లేదంటే మీ ఛానల్ క్లోజ్ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే, ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Like, share, subscribe my channel. Thanks for watching.